ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక గ్రామంలో ముసలయ్య అనే ఒక వ్యక్తి ఉండేవాడు. అతనికి చిన్ననాటి నుండి విమానంలో ప్రయాణం చేయాలని కోరిక. పెద్దవాడైనందున ముసలయ్య ప్రతిరోజు విమాన ప్రయాణం కొరకు కొద్ది కొద్దిగా ధనాన్ని దాచుకునేవాడు. చాలా కాలానికి ఆ ధనం ఎక్కువ మొత్తమైంది. అప్పుడు ఆ ధనాన్ని పట్టుకొని ముసలయ్య విమానాశ్రయానికి వెళ్ళాడు. అక్కడున్న బుకింగ్ ఆఫీసర్ ముసలయ్య చేతిలో ఒక టికెట్ పెట్టి, అయ్యా, పలానా దినాన్న ఉదయం 10 గంటలకు ఇక్కడ నుండి విమానం బయలుదేరుతుంది. ఈ టికెట్ నువ్వు జాగ్రత్తగా ఉంచుకో. ఈ టికెట్ ద్వారా నీవు పలానా పలానా నగరాలను చూడవచ్చని వివరించారు. సరిగ్గా ఆ రోజుకి ముసలయ్య తన దగ్గర ఉన్న డబ్బంతటిని పట్టుకొని విమాన ప్రయాణం కొరకు బయలుదేరాడు. అనుకున్న సమయానికి విమానం పైకి లేచింది. తన చిన్ననాటి ఆశ కోరిక నెరవేరుతుండడం చూస్తున్న ముసలయ్యలో ఎంతో ఆనందం, సంతోషం, ఆశ్చర్యం కలిగింది. ఇంతలోనే ఒక పట్టణం రానే వచ్చింది. ఆ పట్టణంలో ఉన్న విమానాశ్రయాన్ని చూడడానికి కిందకి దిగాడు ముసలయ్య. ఆ విమానాశ్రయంలో ఒక భోజనశాల అతనికి కనబడింది. ఆ భోజనశాలలో మంచి మంచి పదార్థాలు చూసిన ముసలయ్యకు ఆ పదార్థాలు తినాలనిపించింది. కానీ తన దగ్గర అనుకున్నంత డబ్బులు లేకపోవడంతో ఇంకొక వైపుకు వెళ్ళి అక్కడ కొన్ని బిస్కెట్లను కొనుక్కొని అవి తిని మరల విమానాన్ని ఎక్కాడు. విమానం ముందుకు సాగుతుండగా విమానంలోని ఎయిర్ హోస్టర్స్ తినుబండారాలను పట్టుకుని వచ్చి, మీకు కావాలా, would you like to have అని ముసలయ్యను మర్యాదగా అడిగారు. అందుకు ముసలయ్య దాని కొరకు డబ్బు చెల్లించలేమనుకుని నాకు వద్దులేండి అని అన్నాడు. విమానం ఇంకొక పట్టణంలో ఆగగా క్రిందకు దిగిన ముసలయ్య విమానాశ్రయంలోని ఒక భోజనశాలకు వెళ్ళి తన దగ్గర ఉన్న డబ్బు అంతటిని అతనికి ఇచ్చి, అయ్యా, ఈ మొత్తం ధనానికి ఎంత ఆహారం వస్తే అంత ఆహారాన్ని నాకు ఇవ్వండి అని చెప్పి ఆ భోజనశాల యజమానిని అడిగాడు. ఆ భోజనశాల యజమాని మీ దగ్గర టికెట్ ఉందా అని ముసలయ్యని అడగగానే ఆ ఉంది అని అనగానే ఆ భోజనశాల యజమాని, నీవు ఎంత తెలివి తక్కువ వాడవయ్యా, నీ దగ్గర టికెట్ ఉంచుకొని ఎంత బాధపడుతున్నావు ఎందుకు, టికెట్ ఉన్నవారికి భోజనం కూడా ఇస్తారు, ప్రయాణం ఖర్చు భోజనం ఖర్చు కలిపి టికెట్ ధరలోనే ఉంటాయని అనగానే ముసలయ్య ఎంతో బాధపడి ఊరికే వచ్చే వాటన్నిటిని కూడా నేను వదులుకున్నానని విచారించాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, రక్షణ పొంది క్రీస్తు సంఘం అనే విమానంలో ప్రయాణం చేస్తున్న ప్రతి ఒక్కరికి దేవుడు సకల ఆశీర్వాదాలను ఉచితంగా ఇస్తారు. కానీ కొందరు తామేదో కష్టపడి ఆశీర్వాదాలు సంపాదించుకుందామని అనుకుంటూ ఉంటారు. నీవు దేవుని కొరకు బలంగా జీవించి ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందామనే ఆలోచనకి నీ జీవితంలో నీవు చోటియక ఆయన నీతిని రాజ్యాన్ని నీవు వెతికినట్లయితే నీ జీవితంలో నీకు కావాల్సిన ప్రతిదాన్ని ఆయన అనుగ్రహించి సకల ఆశీర్వాదాన్ని నీ జీవితంలో దేవుడే దయచేస్తారు. ఆమేన్.